ఆహ్వానిస్తున్నాను. వారికి వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ రమేష్. బుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. మనందరిలోనూ జ్ఞాన అఖండ జ్యోతిగా వెలుగొందాలని ఆశిస్తూ దీపజ్యోతికి నమస్కరించుకుంటూ దీప ప్రజ్వలన జ్యోతిని ప్రజ్వాలన చేస్తున్నారు. తరపున కృతజ్ఞతలు. లెవెల్ కొంచెం తగ్గించండి, నేను ఇందాక నుంచి అడుగుతున్నాను.
Nagapur Reddy sir and the institutes management, our
కోరుకుంటున్నాము. Thank you so much ma'am. ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ అవార్డు తీసుకొని మా అందరినీ ఆనందింపచేసినందుకు thank you so much. అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఆలస్యం చేయొద్దు. తర్వాత రామసుబ్బారెడ్డి సార్కి ఇప్పుడు పెట్టండి సార్ మంగళవాద్యాలు. మన సీనియర్ లెక్చరర్లు ఎవరు కూడా వాళ్ళ చేతులకు పంచ. ఈ వేదిక మీద ఉన్నది కూడా పూర్వ విద్యార్థులే, పూర్వ అధ్యాపకులే.
ఈ యొక్క ఆర్ట్స్ కాలేజ్ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్కి ఇక్కడ KADAPA నియోజకవర్గ ఎమ్మెల్యేగా రావడం, అంతకంటే ముందు ఈ యొక్క ఆర్ట్స్ కాలేజ్లో పూర్వ విద్యార్థిగా ఇక్కడికి వస్తున్నాను. 1992లో ఇంటర్ పాస్ అవుట్ అయ్యి వెళ్ళాను. ఆర్ట్స్ కాలేజ్లో ఇంటర్ సెకండ్ ఇయర్ చేర్పించడం జరిగింది ఎంపీసీ గ్రూప్కి. నాకు చాలా మెమరీస్ ఉన్నాయి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మొత్తము గర్ల్స్ స్కూల్లో చదివాను. ఫస్ట్ టైం కో ఎడ్యుకేషన్ స్కూల్లో ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లో చదవడం జరిగింది.
Government college for men arts college platinum jubilee సెలబ్రేషన్స్కి మనకి ఇక్కడే చదువుకొని ఇక్కడ మనకి KADAPA శాసనసభ్యురాలుగా తనదైన ముద్ర వేస్తున్న మన మాధవి గారికి, అలాగే మన ప్రిన్సిపల్ గారు రవీంద్రనాథ్ గారు, ముఖ్యంగా మన ఈరోజు విశిష్ట అతిథిగా వచ్చి ఎక్సలెన్స్ అవార్డు, ఎలన్ ఎక్సలెన్స్ అవార్డు తీసుకున్న శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు గ్రహీత. నేను రాగానే నాకు బాగా నచ్చింది ఏంటంటే విద్య అమృతం అశ్నుతే, ఆ కోట్ నాకు బాగా నచ్చింది. అది అంటే మనకి మన immortal wisdom can be attained only through knowledge. అది దాని మీనింగ్ అనమాట. అంటే అమృతం అంటే ఏంటి? మృతం లేనిది. దేనికి మృతం ఉండదు? మనం ఏదైతే మనలో అర్థం చేసుకుని జీర్ణించుకుంటామో, మన మైండ్లోకి ఎక్కేస్తుందో దానికి మృతం ఉండదు. సో దాన్ని ఎలా సాధించాలంటే విద్య ద్వారే అని మీ కాలేజ్ ఇచ్చిన సందేశం. యాక్చువల్గా అది నాకు చాలా బాగా నచ్చింది. మనకి సినిమాలో, పోకిరి సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, మనం ఎప్పుడు వచ్చాం కాదు, బుల్లెట్ దిగిందా లేదని. అలా మనం ఏ డిగ్రీ చదివామన్నది కాదు, ఆ డిగ్రీలో మనం ఎక్కడున్నాం, మనం ఎంత సబ్జెక్ట్ గ్రాస్ప్ చేసాం, ఇది భవిష్యత్తుకు ఉపయోగించుకునే విధంగా ఎలా మనం దీన్ని తీసుకుని వెళ్తున్నాం, ఈ డిగ్రీ చదివితే, ఈ క్లాస్ చదివితే నాకు ఏ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్లో ఏ పోస్టులు ఉంటాయి, స్టేట్ గవర్నమెంట్లో ఏముంటాయి, లేకపోతే దీనితో పాటు ఇంకేదైనా నేను స్కిల్ అదనంగా నేను నేర్చుకోవాలా, ఇది నాకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది మనం ఆలోచించాలి. అలా ఆలోచిస్తే ఏ డిగ్రీతోటైనా మనం ఏదైనా సాధించవచ్చు. అది మన యువత అందరూ కూడా గుర్తించాలి. మీకు ఉదాహరణ, ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు గారికి secretary Pradyumna sir, secretary to CM, ఆయన బిఏ హిస్టరీ, అంటే ఒక బిఏతో హిస్టరీతో సివిల్స్ రాశారు. సివిల్ సర్వీసెస్ ఎనీ డిగ్రీతో రాయొచ్చు, అందుకే వాళ్ళు అలా పెట్టారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇంపార్టెంట్. నా యూపీఎస్సీ దృష్టిలో అందరూ ఈక్వల్.
వారు నిరంతరం శ్రమించారు. మీరు ఇప్పుడు ఇక్కడ హాయిగా ఆసనంలో కూర్చున్నారు. మరి ఇప్పుడు కూడా మీ చేతులకి పని కల్పించరా? వారు నిరంతరం పనులు చేస్తూనే ఉన్నారు. ఆడియోలో వచ్చే మంగళవాద్యాల కంటే మీ